పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పాలకుర్తి మండల కేంద్రంలో ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి శుక్రవారం రాత్రి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో పాలకుర్తిలో డిగ్రీ కాలేజ్ తీసుకువచ్చే బాధ్యత తనదే అన్నారు. ప్రభుత్వ దవాఖానాను 100 పడకల ఆసుపత్రిగా మార్చేందుకు కృషి చేస్తానన్నారు. నియోజకవర్గంలో విద్యా వైద్యానికి పెద్దపీట వేయనున్నట్లు తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేసి తీరుతామన్నారు. దేశ భవిష్యత్ కోసం రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే లక్ష్యంగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఎంపీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్యను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు.
బీసీ స్కూళ్ళు కూడా డెవలప్ చేయాల్సింది ఉంది. మరి స్కూళ్ళు ఎంత వెనకబడి ఉన్నాయో వేరే స్కూళ్ళు అన్ని కూడా మీరు అందరు కూడా చూస్తుండ్రు. వాటన్నిటిని కూడా మంచిగా చేయాల్సింది ఉంది. రోడ్లు బాలేని చోట రోడ్లు వేపియాల్సింది ఉంది. ఇవన్నీ కాకుండా పాలకుర్తికి డిగ్రీ కాలేజ్ తీసుకొస్తా అని ఆ రోజు చెప్పినా ఈ రోజు కూడా అదే మాటకు నేను కట్టుబడి ఉన్నా. రేవంత్ అన్న దగ్గర పోతే ఫస్ట్ ఒక్కటే ఒకటి అడిగిన, అన్న చాలా చెప్పినా నేను రిజర్వాయర్ అంటే అదంటే ఇదంటే పాలకుర్తిలో డిగ్రీ కాలేజ్ కూడా పట్టుకొస్తా అన్న అంటే ఒక్కటే మాట అన్నారు, చేద్దాం తీ అమ్మా అన్నారు. ఇప్పుడు ఈ కోడ్ అయిపోయినాక, ఈ అన్ని ఎలక్షన్ల హడావుడి అయిపోయినాక మన పాలకుర్తి నియోజకవర్గం తరపున ఒక రిప్రజెంటేషన్ తప్పకుండా రేవంత్ అన్నకి నేను ఇస్తా. మరి ఇక్కడున్న హాస్పిటల్ని కూడా 100 పడకల ఆసుపత్రి చేద్దామని అనుకున్నాము, అది కూడా తప్పకుండా చేయాల్సిందే. మరి మీరు గతంలో ఎట్లయితే ఓట్లేసి గెలిపించిండ్రో ఈసారి కూడా అదే విధంగా ఓట్లేసి గెలిపించాలని మరొకసారి మీ అందరినీ కోరు.